నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
ముందుగా మీకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలండి.
అమ్మవారి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
Thank you so very much.
Srimata అనుగ్రహ ప్రాప్తిరస్తు.
దివి నుంచి భువికి అమ్మవారు దిగి వచ్చేటటువంటి ఏకైక సమయం ఈ సంవత్సర కాలంలో చూసుకుంటే ఖచ్చితంగా దేవీ నవరాత్రులకు మాత్రం అమ్మవారు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహాన్ని మన మీద చూపించడం కోసం వస్తారు అనటం అనేది అసలు ఎటువంటి అతిశయోక్తి లేనటువంటి మాటగా ఖచ్చితంగా చూడొచ్చు. మరి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవ్వాలి అని కోరుకోని వాళ్ళు ఎవరు ఉండరు. అందరూ కూడా వారి వారి శక్తి అనుసారం ఖచ్చితంగా చేసుకుంటారు. తెలుసు ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి. అయినప్పటికీ అమ్మవారి గురించి మీ మాటల్లో మేము ఒకసారి వినాలనుకుంటున్నాం. ఎలా చేసుకోవాలి దేవీ నవరాత్రులు మీ ద్వారా?
అమ్మవారు కొలిచిన వాళ్ళకి కొంగు బంగారం. అమ్మవారిని అమ్మ ప్రకృతి స్వరూపం. ఆ స్త్రీమూర్తిని, ఆ అమ్మవారిని, ఆ శక్తి స్వరూపాన్ని కొలిచిన వాళ్ళకి వాళ్ళింట లేమి అనేది ఉండదు, వాళ్ళ ఇంట్లో కరువు అనేది ఉండదు. కాకపోతే జాతకరీత్యా ఏర్పడే కర్మ పరిపక్వత అయ్యే వరకు కాస్త అమ్మవారు, అది అమ్మవారి పరీక్ష అని మనం అనుకుంటాము. ఆవిడ వెయిట్ చేస్తుంటుంది, ఎప్పుడెప్పుడు వీడికి ఇద్దామా అని వెయిట్ చేస్తుంటుంది. ఒక అద్భుతమైన కథ ఉంది, ఇది నిజంగా జరిగింది. దుర్గాదాసుడి కథ అని ఒక కథ. ఒక ఊర్లో ఒక పెద్ద అమ్మవారి ఉపాసకుడు, వేద పండితుడు, బ్రాహ్మడు ఉంటాడు. అమ్మవారి ఉపాసన చేస్తుంటాడు ఆయన. అంటే బయట కార్యక్రమాలు అవి ఏం చేయించాడు, మూడు పూట్ల కూడా అమ్మవారి జపం అనుష్ఠానం చేసుకోవడం, అమ్మవారికి కలిగింది ఏదో నైవేద్యం పెట్టడం, ఇట్లా బాగా అమ్మవారి సేవలోనే భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళు గడుపుతూ ఉంటారు. వాళ్ళిద్దరికి పిల్లలు లేరు. అయితే ఆ ఊర్లోనే ఒక దుర్గాదాసుడని సైకిల్ మీద పెట్టుకొని గాజులు అమ్ముతూ ఉంటాడు అన్నమాట. గాజులు అమ్ముతున్నవాడిని అతనికి ఏంటంటే, అమ్మ దుర్గా తల్లి దుర్గా జై దుర్గా జై జై దుర్గా అమ్మ దుర్గా తల్లి, ఇదే జపం అన్నమాట.
అబ్బా బాబా బాబా.
ఈ జపంతో తిరుగుతూ ఊరంతా గాజులు అమ్ముకుంటాడు. అతన్ని పిచ్చివాడి కింద కూడా చూస్తారనమాట జనాలు. అంటే ఆ వీధుల్లో పిల్లలు కూడా రాళ్ళతో కొట్టేవాళ్ళు.
అయ్యో.
అంటే నిరంతరం ఆనామంతోనే వెళ్తుంటాడు పిచ్చోళ్ళలాగా, నిరంతరం ఇంక వేరే మాటలు ఏం మాట్లాడ్డని పిచ్చోళ్ళలాగా జనాలు తరమటం చేయటం. అతను ఊరంతా తిరిగి అమ్ముతాడు, అన్ని ఊళ్ళంతా తిరుగుతుంటాడు.
ఆఖరికి ఈ వేద పండితుడు, ఈ అమ్మవారు ఉపాసకుడు ఉన్న ఊరికి ఒక రోజు వస్తాడు. వస్తే అక్కడ ఊర్లో రచ్చబండ దగ్గర ఆ చెట్టు దగ్గర ఆపి సేద తీరుతూ ఉంటే ఒక చిన్న పాప వచ్చి నాకు గాజులు వేయండి అని అడుగుతుంది. అంటే వేస్తాడు. వేసిన తర్వాత అమ్మ అర్ధ రూపాయి ఇవ్వాలమ్మా అంటే, ఆ ఇంట్లో మా నాన్నగారు ఉంటారు వెళ్ళి తీసుకోమంటుంది. మా నాన్నగారు ఉంటారు వెళ్ళి తీసుకోమంటుంది. ఇతను వెళ్తాడు. వెళ్ళి ఏమండి మీ అమ్మాయి గాజులు వేయించుకుంది, అర్ధ రూపాయి అయిందండి, మీరు ఇవ్వాలి అంటే, మా అమ్మాయి, నాకు అసలు కూతుళ్ళు లేరయ్యా బాబు, మా అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వేదో అబద్ధాలు చెప్తున్నావు, ఏదో లేకపోతే ఏదైనా పొరపాటు పడ్డావు అని అంటాడు. కాదండి ఖచ్చితంగా మీ అమ్మాయే అంటే, లేదయ్యా నువ్వు పొరపాటు పడ్డావు, నాకు అసలు పిల్లలు లేరు, కూతుళ్ళు లేదు అసలు నాకు అని అంటాడు. సరేలేండి పోనీ ఆవిడ చెప్పింది కాబట్టి పాప వేయించుకుంది కదా, మీరు ఇవ్వచ్చు కదా డబ్బులు అంటే, నా దగ్గర కూడా ఏం లేవయ్యా డబ్బులు, నేను కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నాను, పోనీ నీకు ఇద్దామన్నా కూడా నా దగ్గర లేవు అని అంటాడు. మళ్ళీ ఇతను శరామామూలుగా ఊరంతా తిరుగుతూ మళ్ళీ గాజులు అమ్ముకుంటుంటాడు. ఓ 4 రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఆ ప్రదేశానికి వస్తాడు. మళ్ళీ ఆ పాప వస్తుంది. పాప వచ్చి మళ్ళీ గాజులు వేయమంటుంది. అమ్మా నువ్వు మొన్న వేసుకున్న గాజులకి నాకు డబ్బులు రాలేదు, నువ్వు ఇప్పుడు మళ్ళీ గాజులు అంటే డబ్బులు రాలేదమ్మా, నాన్నగారిని అడగమని చెప్పాను కదా అంటే, మీ నాన్నగారు లేవన్నారు,
డబ్బులు రాలేదు, అసలు ఆయన పిల్లలే లేరు.
అసలు నాకు పిల్లలే లేరంటున్నారంటే, కాదు మా నాన్నగారు అబద్ధం ఆడుతున్నారు, పూజ గదిలో పలానా భరణిలో అర్ధ రూపాయి ఉందని చెప్పండి, అది నాకు ఇమ్మని, అది మీకు ఇమ్మని చెప్పండి అని చెప్పి మళ్ళీ గాజులు వేయించుకుని వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతే ఇతను వస్తాడు. ఏమండి ఎందుకంటే అట్లా అబద్ధం చెప్తారు, మళ్ళీ వచ్చింది పాప, మళ్ళీ గాజులు వేయించుకుంది, మీరేమో లేవంటున్నారంటే, లేవయ్యా అంటే మీ పూజ గదిలో పలానా అమ్మవారి ఫోటో దగ్గర భరణిలో అర్ధ రూపాయి ఉందిట, అది తీసి నాకు ఇమ్మంది అనగానే ఇతను పరిగెత్తుకుంటూ పూజ గదిలోకి వెళ్ళి చూస్తే ఆ భరణిలో కరెక్ట్గా అర్ధ రూపాయి ఉంటుంది. అప్పుడు అతనికి ఆయనకు అర్థమవుతుంది. అంటే ఆయన ఉపాసకుడు కాబట్టి ఆయనకు అర్థమవుతుంది, ఓహో అమ్మవారు వచ్చి వేయించుకుంది, కానీ ఏం చెప్పింది, మా నాన్నగారు అని చెప్పింది,
తండ్రిని చేసింది,
తండ్రిని చేసిందని. ఇంకా ఆయన ఉద్వేగంతో ఎక్కడుంది ఆ పాప నాకు చూపించని ఏడ్చుకుంటూ కన్నీరు మున్నీరై పద చూపించంటే ఇద్దరు కలిసి వచ్చింది ఎవరనుకుంటున్నావయ్యా, అమ్మవారయ్యా అని మొత్తం ఊరంతా తిరిగితే ఎక్కడ అమ్మాయి కనపడదు. కనపడకపోతే అప్పుడు ఈయన అంటాడు, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావేమోనయ్యా, ఏంటి నువ్వు అబద్ధాలు ఆడుతున్నావేమో, నాకు ఎక్కడ అమ్మాయి లేదు కదా అని అంటే, కాదండి వేయించుకుందండి అంటాడు. అప్పుడు ఇతను అమ్మ దుర్గా, తల్లి దుర్గా, వచ్చింది నువ్వే అయితే, గాజులు వేయించుకుంది నువ్వే అయితే కనుక ఇప్పుడు వారికి నువ్వు చెప్పాలి, లేకపోతే నేను అబద్ధం అయిపోతా అంటే చెరువు మధ్యలోంచి చెయ్యి వస్తుంది అనమాట, ఇదిగో గాజులు వేయించుకున్నాను నేనే ఇవ్వండి అని. సో అమ్మవారు అంత కొలిచిన వారికి కొంగు బంగారంగా, తలచిన వారికి నిత్యం వెన్నంటే ఉండి కాపాడుతూ రక్షిస్తూ ఉంటుంది. కనుక ఈ దేవి శరన్నవరాత్రుల్లో ఎవరికి తోచిన విధంగా వారు వారి శక్త్యానుసారము పూజ చేసుకోవచ్చు.
అయితే అమ్మవారికి బీజాక్షరాలతో పూజించేసామా, లేకపోతే ఇన్నిన్ని నైవేద్యాలు పెట్టేసామా, ఇంత అలంకరణ చేసాం కాదు. ఆ సైకిల్ అబ్బాయి, అదే ఆ గాజులు వేసే అబ్బాయి,
అతని పేరే దుర్గాదాసుడు అయిపోయాడు.
అమ్మ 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 అంటూనే ఉన్నాడు
అమ్మా దుర్గా, అమ్మా దుర్గా, తల్లి దుర్గా, జయ దుర్గా, జయ జయ దుర్గా, అమ్మా దుర్గా, తల్లి దుర్గా ఇలా అంటూ చేసుకుంటూ వెళ్తుంటే అతని మీద ఎంత కరుణ చూపించింది అమ్మవారు.
అతని మీద. అలాగే ఆ అమ్మనే నమ్ముకున్నటువంటి
ఆఖరికి ఈయన వచ్చి మళ్ళీ ఏడుస్తాడనమాట, చూసావయ్యా ఆవిడ చెరువు మధ్యలోంచి నేను గాజులు వేయించుకున్నా అని చెప్పింది, కానీ ఇంత ఉపాసకుండా ఆయన నాకు దర్శనం ఇవ్వలేదు, నీకు వచ్చి దర్శనం ఇచ్చింది అని చెప్పి. సో నేను అంటే ఇంకా నాలో ఇంకా ఏదో అహంకారం పోవాల్సిన గుణాలేవో ఉన్నట్టున్నాయి, నాకు దర్శనం అవ్వలేదు, అమ్మవారు నీకు దర్శనం ఇచ్చిందయ్యా అని ఆ దుర్గాదాసుడి ఈయన కాళ్ళు పట్టుకోపోతే అతను ఏడ్చి, అయ్యా మీరు పెద్దవారు, చదువుకున్నవారు, ఉపాసకులు, మీరు అట్లా చేయకూడదు, అమ్మవారు మీ కూతురు అని చెప్పిందండి అని చెప్పని అంటాడు. సో ఇట్లా అమ్మ ఇలాంటి కథలు ఎన్నో ఉన్నాయి మన ఆంధ్రదేశంలో. చందోలు రాఘవనారాయణ శాస్త్రి గారి కథలు ఎన్నో ఉన్నాయి. మా ఇంట్లో మా పెద్ద తాతగారితో పాటు బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఆడుకునేదని అంటారు.
బాబా బాబా
సో ఈ శిష్ట్లా సుబ్బనారాయణ గారు ఆయన పేరు, మా తాతగారు అన్నగారు.
అన్నగారు
సో ఇలా అమ్మవారు మనం మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మణ కొలిస్తే, త్రికరణ శుద్ధితో పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలతో కొలిస్తే అమ్మ దయ ఉంటుంది, అమ్మవారు పలుకుతుంది.
కొలిస్తే పలుకుతుంది అమ్మవారు. అయితే అన్నీ ఉన్నట్లే ఖచ్చితంగా.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లు.
అయితే గాజులకి సంబంధించినటువంటి ఇప్పుడు మీరు అద్భుతమైనటువంటి కథ రూపంలో మాకు తెలియజేశారు కాబట్టి అమ్మవారికి జరిగింది, ఏదో కల్పితం కాదు ఇది.
అంటే ఇది రియల్గా జరిగిన కథ, ఇది కల్పితం కాదు, ఇది జరిగింది.
అమ్మవారికి ఖచ్చితంగా గాజులంటే ఎంత ప్రియమో చెప్పకనే చెప్తోంది అమ్మవారు. మరి ఈ దేవీ నవరాత్రుల్లో గాజుల్ని అమ్మవారికి ఎలా సమర్పించమంటారు? అసలు దేవీ నవరాత్రుల్ని ఎలా చేసుకోమంటారు?
దేవి నవరాత్రుల్లో ఇదే మన ఇప్పుడు దుర్గాదాసుడి కథే మనకు వృత్తాంతం అండి. అంటే అమ్మవారికి ఏదో షోడశోపచార పూజలు, లేకపోతే త్రికాల పూజలు, షట్కాల పూజలు, మహామంత్రాలు ఇవి చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సామాన్య భక్తులు శ్రీమాత్రే నమః అని పూజ చేసినా కూడా అమ్మవారు కరుణిస్తుంది, అమ్మా తల్లి దుర్గా అన్నా కూడా కరుణిస్తుంది.
పలుకు.
సో మీ తోచిన విధంగా మీకున్న ఉద్యోగ అవకాశాలను బట్టి, మీకున్న సమయానుభవాన్ని బట్టి మీరు ఎలా చేసుకోగలరు, భక్తి విశ్వాసాలు ప్రధానమైనవి. దాని ప్రకారం నన్ను అడిగితే 3 కాలాల్లో రోజుకు 3 సార్లు తగ్గకుండా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకోవడము, ఆ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణతోనే అమ్మవారికి కుంకుమార్చన చేయడము సరిపోతుంది. అంటే మహామంత్రాలు అనుష్ఠించినంత ఫలితం. పంచదశి ఉంది, షోడశి ఉంది, అమ్మవారి మంత్రాలు పూర్వాంగ ఉత్తరాంగ యుక్త మంత్రాలు, శ్రీ విద్యా మహామంత్రాలు అనేకం ఉన్నాయి. అన్నీ చేసుకోవచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. అమ్మవారు అలా చేసినా పలుకుతుంది, ఇలా చేసినా పలుకుతుంది. మన అవకాశాన్ని కొద్దీ, మన అవకాశాన్ని అంటే లోభించకుండా, శక్తి వంచన లేకుండా, మీకు సమయము శక్తి ఉన్నా కూడా దాన్ని పోస్ట్ పోన్ చేయకుండా, అశ్రద్ధ చేయకుండా అమ్మవారి పూజను చేసుకోవడం అనేది ఉత్తమమైన విధానం.
బట్టి
ఈ 10 రోజులు కూడా ప్రతిరోజు 3 పూట్ల 3 సార్లు లలితా సహస్రనామం స్తోత్ర పారాయణ చేసుకోవడం, లలితా సహస్రనామ స్తోత్రంతో అమ్మవారికి అర్చన చేయటం, కుంకుమార్చన చేయటం, లేదా గాజులతో కూడా అర్చన చేయొచ్చు.
అదే
అమ్మవారికి చిన్న చిన్న గాజులు దొరుకుతాయి, చిట్టి గాజులు ఉంటాయి.
చిట్టి గాజులు, చిట్టి గాజులు భలే ఉంటాయి.
ఆ చిట్టి గాజులతో కూడా అర్చన చేసే విధానం ఉంది. లేదా పుష్పాలు ఉంటాయి, రజత పుష్పాలు ఉంటాయి, సువర్ణ పుష్పాలు ఉంటాయి. ఇంకా మారేడు దళాలతో చేయొచ్చు, అమ్మవారికి కలువ పూలతో చేయొచ్చు, కుంకుమతో చేయొచ్చు. ఏదైనా మనసు ప్రధానం. ఇలా చేయండి అనే పద్ధతి కన్నా మన మనసుకి తోచింది, అమ్మవారికి నేను ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, అమ్మవారికి నేను ఇంకా ఎలా చేస్తే బెటర్ అవుతుంది, ఇంకా నా భక్తిని ఎలా నిరూపించుకోవచ్చు అని మనం శక్తి వంచన లేకుండా, లోభించకుండా చేయడాన్ని అమ్మవారు ఇష్టపడుతుంది. ఈ 10 రోజులు కూడా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని ఉంచుకొని, 10 రోజులు కూడా ఇంట్లో ఎటువంటి గొడవలు చికాకులు పడకుండా, ముఖ్యంగా చిన్నపిల్లల్ని ఆడపిల్లల్ని అరవకుండా, వాళ్ళని కోప్పడకుండా చూసుకుంటూ, ఎవరి మీద గట్టిగా కోప్పడకుండా, ముఖ్యంగా ఆడవాళ్ళ మీద ఈ 10 రోజులు కూడా లలితా సహస్రనామం పూజ చేసుకోవడం, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకోవడం, అట్లాగే సువాసిని పూజ చేయడం. ప్రతిరోజు మీకు శక్తి ఉంటే అమ్మవారి పేరు చెప్పి రోజుకు ఒక ముత్తైదుకి చీర, జాకెట్టు, గాజులు మొదలగు మంగళ ద్రవ్యాలని వాయనంగా ఇవ్వచ్చు. ప్రతిరోజు ఒక ముత్తైదుకు భోజనం పెట్టచ్చు, సువాసిని పూజలు చేయొచ్చు. శక్తి కొలది అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. అనేక రకాలుగా మీకు మనసు లోభించకుండా చేయడమే అమ్మవారి పాదాల దగ్గర మన మనస్సుని లగ్నం చేయడం, మన మనసుని ఆవిడ పాదాల దగ్గర అర్పించడమే ఉత్తమమైన పూజా విధానం.
అద్భుతం అండి, చాలా అద్భుతంగా వివరించారు. మనసుకి హత్తుకునే విధంగా కథారూపంలో అమ్మవారి గురించి చెప్పటం కానీ, ఎలా అర్చన చేసుకోవాలి అనేది కూడా చెప్పటం అనేది చాలా చాలా నాకైతే చాలా మనసుకి చాలా హత్తుకునే విధంగా అనిపించింది. చాలా చాలా కృతజ్ఞతలు మీకు. నమస్కారం అండి.
నమస్కారం.